కొండల పైన వెలసి నిలచిన దేవా,
ఏడు కొండల పైన వెలసి నిలిచిన దేవా,
ఎన్ని మెట్టెక్కినాను గనరావయ్యా మహాదేవ శంభో.
శంకరా నిన్నే నమ్మినానయ్యా,
నిన్నే నమ్మినానయ్యా. నన్ను బ్రోగవేమయ్యా నిన్నే.
మహాదేవ శంభో శంకరా నిన్నే నమ్మినానయ్యా.
దేవాతి దేవా, నీకే వందనాలని
ఆ
అవను.
ఆ తల్లి ఏడొక్క రోజుల వరము పట్టినదట.
ఆహా.
తపస్సుకు వరానికి మెచ్చిన
ఆ
ఆహా.
ఆ భగవంతుడైన నేను దేవుని రూపం మీద పోతే
ఆ.
అవును.
అవను.
అడగరాని వరము ఆ బాలనాగు నన్ను అడుగునేమో అని
ఆహా.
ఆహం
జంగమా వేషము కట్టుకొని
ఆహం
ఆహా.
గనగన గంటలు కొట్టే దూషుడు బొంబొంబు శంకులే వాడేను.
గనగన గంటలు కొట్టెను శివుడు బొమ్మము శంకులే వాడెను.
గంటలే
ఆ గనగన గంటలు కొట్టేను శివుడు బొంబొంబు శంకులే వాడేదా.
గనగన గంటలు కొట్టెను శివుడు బొమ్మము శంకులే వాడెరా.
గంటలే కొట్టిన చూడు బొమ్మకు శంకులే వాడేరా.
ఆ ఎవరమ్మ గుడిలో నా తల్లులు దాన ధర్మంబు చెయ్యారే అమ్మాలు.
ఎవరమ్మ
ఎవరమ్మ గుడిలో నా తల్లులు దాన ధర్మము చెయ్యారే అమ్మలు.
హర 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 శివ శంభో. మా పట్టిన తపస్సును బిందము చేసి
ఆహా.
అవును.
అవను.
నీకు ఏ వరము కావన్నో కోరుకో తల్లి.
ఆహం
ఆహా.
ఆది జంగాన్ని వచ్చాను, నాకు కోరిన దానం చేసినాక
ఆ అవను.
అవను.
నీవు వరం కోరుకో అన్నాడు.
ఆహం
ఆహా.
అయ్యా,
ఆ
ఆ.
సోడు విసుడు బియ్యము,
ఆ
అవను.
రూపాయపాళ్ళ దక్షిణలు,
ఆ.
ఆ
ఈ బంగారు పళ్ళెంలో నీ పాదాలు ఉంటవి,
అవును.
ఆహా.
నీ పాదాలు కడిగి నేను పైన చల్లుకుంటాను,
ఆహం
అవను.
నాకు వరము ఇస్తానని మాటివ్వు
ఆ
ఆహా.
అనగానే, అమ్మా నీకు వరం ఇస్తాను మాట ఇస్తున్నానండి.
ఆ.
ఆ
ఆహా.
అప్పుడు పట్టిన తపస్సులు బిందము చేసి
ఓ.
ఆహం
బాలనాగమ్మ జంగమయ్య పాదాలు కడిగి కడిగిన జలములు పైన చల్లుకొని,
ఆ
అవను.
స్వామి నాకు సంతాన ఫలము ఇవ్వండి
ఆ
ఆహా.
అని ఆ దేవుని అడగగానే,
ఆ. ఆ.
ఆ
అమ్మా ఒక్క ఫలము మీకు వెలిగినది,
అవును.
అవను.
ఈ ఫలము ఇవ్వాలంటే ఎన్నో కష్టాలు వచ్చును, ఎన్నో బాధలు వచ్చును వీరికి.
ఆ ఆ ఆ
తల్లి కొడుకు గొడవాసును,
ఆ.
ఆ ఆ
తండ్రికి కొడుకు గొడవాసును, ఈ ఫలముతో వీళ్ళు అర్వ కష్టాలు పడతారు అని దేవుడు అనగా మధ్యలో అనుకొని
అవను. ఆహా.
ఆ
ఆహా.
వాళ్ళకి ఎన్ని బాధలు వచ్చినా మంచిదేనని బాలమాడి ఫలము ఎప్పుడు వచ్చి భగవంతుడు మాయమై వెళ్ళిపోయినాడయ్యా.
ఆహా. ఆహా. ఆహా.
అవనా.
ఆ దేవా. భగవంతుడు ఎప్పుడు వెనుక వెళ్ళిపోయినాడు. సంబరపడి సంతోషపడిన బాలనాగమ్మ దేవైనా
అవనా.
రామ నీవే రామ రాఘవ రామ
రాఘవ రామ రామ నీవే రామ రాఘవ రామ
పరహ సంతోషపడ్డదమ్మ, ఆహా సంబారపడ్డదమ్మ.
రాఘవ రామ రాఘవ రామ
అయ్యో జంగమయ్య వచ్చినాడు, నాకు సంతానం ఇచ్చినాడు.
రాఘవ రామ రాఘవ రామ
అయ్యో అయ్యరమ్మ వక్కలార రాఘవ రామ, ఎరమ్మ వక్కలార అయ్యమ్మ వక్కలార రాఘవ రామ.
రామ నీవే రామ రాఘవ రామ రాఘవ రామ రామ నీవే రామ రాఘవ రామ.
అక్కలారా రండి రండి అంటే అక్కలేరు.
అవను. ఆ.
ఇంటి వద్ద చేరుకున్నది.
అవను.
శరళ దేవుడు సంతానం ఇచ్చిండా?
ఆ. ఆ.
నీ లెక్క మేము తపస్సు కోరితే మేము ఎరుడో చచ్చిపోతాం చెల్లె.
అవను. ఆ.
మాకు అనగా సంతానం లేకుండా వస్తే మర్రెచ్చినమమ్మ.
అంతే మరి, ఆ బాధ ఎవరు పడతారు?
అవునా?
ఆ.
ఆ చక్కటి తల్లి బాలనాగమ్మైన భగవంతుడు ఇచ్చిన బాలమామిడి పండ్ల ఫలమును రసాన్ని వండిగా తీసుకొని భగవంతుని హాది చేసి హరహరాన్ని అనుమతించాదట.
ఆహా. ఆహా. అవను. అవును. ఆహా.
అలనాటి సమయములో నవమాసాల నిండా వచ్చి బాలనాగమ్మ జల్లు జల్లు నా ప్రసవించినది నాగమ్మ.
ఆ. అవను. ఆ. తందాన తందాన స్వరాజనందన తందాన
ఆ సక్కానొక్క కొడుకు పుట్టినాడు మహారాజా.
మహారాజా తందాన స్వరాజనందన తందాన
పొద్దుపడపు మరుపు చుక్కర పొన్న పూసిన చంద ఉన్నది లాలాంటి బొమ్మ తిరుమాని మహారాజా.
రాజా తందాన స్వరాజనందన తందాన
సక్కానొక్క బాలల పుట్టినా ఆ సందామామ రూపి అయ్యున్నాడా.
దైవమర దైవమర
ఆ సక్కనొక్క రా పిల్లవాడు దేవా రాజు.
మహారాజా తందాన స్వరాజనందన తందాన.
చక్కటి పిల్లవాడు ఇప్పుడు జన్మించినాడు.
అవను.
పిల్లలు పుట్టిన సంతోషముగా ఆరుగురు పెద్దవలు, సూర్యనాగు, చంద్రనాగు, పౌడనాగు, పద్మ, ఉత్తరనాగు, దక్షిణొక్క నాగు, దాచి చెలికచ్చెలు ఆ ఊరిలో ఉన్న ప్రజలందరూ కార్యవద్ది మహారాజు భార్య అయిన బాలనాగమ్మ కొడుకు పుట్టాడంటే అన్నదానము, వస్త్రదానము, ఆవుదానము, గోదానము అన్ని చేస్తున్నారట.
అవను. అవును. అవను. ఆహా.
అప్పటికి ఆ బాలకుడు జన్మించి,
ఆ.
3 రోజుల పిల్లవాడైనాడు.
అవను.
3 రోజుల పిల్లవాడిని సమయకాలంలో ఆడికి వనిగా 60 ఆమడ దూరమందున
ఆహా. అవనా.
గండికోట కార్యం వచ్చినాది ఓయమ్మ లాలా. అదిగో గండికోట కార్యం వచ్చినాదా ఓయమ్మ లాలా.
రామ రాఘవ ఓ రామ రాఘవ రామ.
గండికోట కార్యం.
ఆహా.
ఓ వద్దిరాజులారా, మీరు ఏడుగురు వద్దిరాజులు మా గండికోట కార్యంకు రావాలని యా అని ఉత్తరము రాసి ఎప్పుడు పట్టాన్ని పంపించారో సూర్యవద్ది, చంద్రవద్ది, రావణవద్ది, లక్షణవద్ది తయారవుతున్నారు.
ఆ. అవను. ఆ. అవను. ఆహా.
ఆ బాలుణ్ణి మని విడిచి ఈ కార్యవద్ది రాజు పోవుటకు వెనక ముందు ఆడుతున్నాడట.
ఆ. అవను. ఆ.
తమ్ముడా కార్యవద్ది, ఎందుకు వస్తలేవురా అన్నా?
ఆ. ఆ. ఆ.
నాకొక్క మన కొడుకు పుట్టాడు.
అవను.
బాలింతరాలను విడిచి ఊళ్ళే మనగా మొగపురుగు లేకుండా మనం కార్యానికి వెళ్ళిపోతే
ఆ. ఆహా.
మరి ఇక్కడ బాలింతరాలు 3 రోజుల పసిపిల్లడు మన కొడుకు ఎట్లా వదిలి వస్తున్నానని అల్లాడుతున్నానన్నా.
ఆ. ఆహా. ఆహా.
తమ్ముడా, ఎవరు ఆపతైన ఒక్కడేరా, అక్కడ కార్యం జరుగుతున్నది, నువ్వు రాకుంటే మీ తమ్ముడు కార్యవద్ది రాజు ఎందుకు రాలేదని వాళ్ళు మమ్మల్ని మనగా చిన్నపుచ్చుతారు.
ఆ. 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 ఆహా.
తమ్ముడు రండి అని ఎప్పుడు మనగా అన్నగాలన్నారు.
ఆ. ఆ.
కాపులు, కరణాలు, ఎలుమలు, ఏపులు అందరూ తయారు వినారు.
అవను.
అప్పుడే మనగా చక్కటి కార్యవద్ది మహారాజైన బాలగమ్మ వద్దకు వచ్చినాడయ్యా.
అవనా.
ఓ బామ్మ బాల నాగుగా, ఓ బాల నాగు,
ఓ రామ రాఘవ నీవ రామ అయ్యో రామ దైవ రామ.
ఎందురావే బాలమాని బామరావో బాలనాగు,
బాలనాగు బాలనాగు రామ రాఘవ నీవ రామ అయ్యో రామ దైవ రామ.
గండి కోటకు నేనే పోతగా, ఓ బాలనాగు
రామ రాఘవ నీవ రామ అయ్యో రామ దైవ రామ.
గండి కోటకు వెళుతున్నాను బాలనాగమ్మ
ఆహా.
అని ఎప్పుడన్నాడు ఉద్దిరాజు.
ఆహా.
నాథ కార్యవతి రాజా, 3 రోజుల బాలింతను
అవను. ఆహా. అవను.
ఈ ముద్దు కొడుకుని విడిచి ఆ కార్యము గొప్పతనం వచ్చినదా, ఎలా వెళ్ళిపోతావయ్యా?
ఆ. ఆహా. అవను.
బాలింతరాలను నేను
ఆ.
చూడటాన ఒక్క మొగపురు లేకుండా కార్యముకి వెళుతున్నారు.
ఆహా.
నాదా, నువ్వు ఒక్కవాడ ఉంటే ఏం పోతున్నది?
ఆ. అవను.
ఆరు అందరు వెళ్ళిపోవగా నేను ఒక్క వాడు ఉంటే అడవిలో ఈ చేతికి గాజులు ధరించుకొని ఉండువన్నవా నాగమ్మ
అవనా.
అని ఆ సమయకాలము లోపట వద్దిరాజైన నాగమ్మ, నేను కార్యము కొరికి వెళుతున్నాను, నీకొచ్చిన బాధ లేదు, నీకొచ్చిన చింత లేదు, నీకొచ్చిన భయము లేదు
ఆ. ఆహా. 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 అవను. అవనవనా.
అచ్చగాడే భిక్షగాడే జోగి సన్నాసి ఎవరు వచ్చినా మన గ్రామానికి వచ్చి నిన్ను దానం చేయమంటే
ఆహా.
నీకు అనగా 7 గిరులకు ఇస్తున్నాను.
అవను.
ఈ గిరులలో శృతి, ఈ గిరులలో అనగా దాటి గిరి దాటి వాళ్ళకి ధర్మం చేయకము.
ఆహా. ఆహా.
తన లక్షణ రేఖమనగా గీసినాడయ్యా.
అవనా.
ఇంకా కొంత దూరం అందున లేగటావంటే పొడిచి ఆవు, లేగటావంటే లేకుంటే లేగని వాటి పట్టుకొని పోతున్న కుక్కొచ్చిన నక్కొచ్చిన ఆవుకి ఎంత కోపం వస్తుంది.
ఆహా. ఆ. ఆ. ఆ.
ఎవడు నచ్చగాడు బిచ్చగాడు కుబతరు వచ్చిన మంత్రకాడు వచ్చినా కూడా మాటలు రాని మాటలు రావు కదా ఆవుకు, కోపముతో అని పొడిచి చంపాలని ఆవుడు కావలించాడు.
ఆహా. ఆ. ఆహా. ఆహా.
మరి వనిగ భార్య వద్దకు కొడుకు వద్దకు రాకుంటూ అందమైన పెద్ద పులిని కావలించాడు.
ఆహా. ఆహా.
బామా బాలనాగమ్మ, 7 గిరులు గీచినాను, పొడిసే ఆవుని కావలుంచినాను, మరి పెద్ద పులిని కావలుంచినాను.
అవను. ఆహా. అవను. ఆహా.
రామగిరి దర్వాజ కాడ.